అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి తత్వం నీరు, నిపులాంటి కుజుడు నీటిలాంటి రాశిలో ఉండటం వల్ల వీరి వ్యక్తిత్వం చాలా విలక్షణంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించే నీటిలోపల ఎంత లోతు ఉంటుందో, ఎలాంటి కదలికలు ఉంటాయో ఎవరూ చెప్పలేరు. వృశ్చిక రాశివారు కూడా అంతే. పైకి చాలా గంభీరంగా, స్థిరంగా కనిపిస్తారు. కాని వారి మనసులోపల ఎన్నో ఆలోచనలు, భావోద్వేగాల అలజడి నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. రహస్యాలను కాపాడటంలో వీరు దిట్ట. వీరి మనసులో ఏముందో పసిగట్టడం బ్రహ్మకైనా అంత సులభం కాదు. వారి గుణగణాల విషయానికి వస్తే వీరికి పట్టుదల చాలా ఎక్కువ. ఒకసారి ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే ప్రాణం పోయినా సరే దాన్ని పూర్తి చేసి తీరుతారు. వీరిలో అపారమైన ధైర్యం, శక్తి దాగి ఉంటాయి. స్నేహానికి ప్రాణమిస్తారు. తమ వాళ్లు అని నమ్మితే వారికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కాని అదే సమయంలో ఎవరైనా వారికి ద్రోహం చేశారని తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. తేలికు ఉన్నట్టుగానే వీరికి కూడా ఆత్మరక్షణ చాలా ముఖ్యం. తమని, తమ వాళ్లని కాపాడుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తారు. వీరికున్న మరో గొప్ప గుణం పరిశోధనాత్మక దృష్టి. ఏ విషయాన్నైనా పైపైన కాకుండా దాని మూలాల వరకు వెళ్లి తెలుసుకోవాలనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంతటి శక్తివంతమైన వ్యక్తిత్వం ఉన్నప్పటికీ గత కొన్ని సంవత్సరాలుగా వృశ్చిక రాశివారు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా జ్యోతిష్యపరంగా చూస్తే అర్ధాష్టమ శని ప్రభావం వీరిని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా బాగా దెబ్బతీసింది. వారు ఏ పని మొదలుపెట్టినా అందులో అంతులేని జాప్యం, ఆటంకాలు ఎదురయ్యాయి. ఎంత కష్టపడి పనిచేసినా సరైన గుర్తింపు రాకపోవడం, రావాల్సిన డబ్బు చేతికి అందకపోవడం, ప్రతి విషయంలోనూ ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి లాగినట్టుగా పరిస్థితులు తయారయ్యాయి. ఈ సమయంలో వారిలో చాలామంది తీవ్రమైన ఒంటరితనాన్ని, నిరాశను అనుభవించారు. ఈ కష్టకాలంలోనే వారికి జీవితంలో మర్చిపోలేని కొన్ని మోసాలు కూడా జరిగాయి. వృశ్చిక రాశివారు ఒకరిని నమ్మారంటే గుడ్డిగా నమ్మేస్తారు. వారికున్న ఈ బలహీనతనే చాలామంది వారి స్వార్థానికి వాడుకున్నారు. ప్రాణ స్నేహితులుగా ఉన్నవాళ్లే వెన్నుపోటు పొడిచారు. వ్యాపారంలో భాగస్వాములుగా ఉన్నవారు నమ్మించి మోసం చేశారు. ఆర్థికంగా సహాయం చేస్తామని చెప్పి చివరి నిమిషంలో చేతులెత్తేశారు. చివరికి సొంత కుటుంబ సభ్యులు, బంధువుల నుండి కూడా వీరు ఊహించని వ్యతిరేకతను, మాటలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ నమ్మకద్రోహాలు వారిని డబ్బు కంటే ఎక్కువగా మానసికంగా కుంగదీశాయి. ఈ అనుభవాల వల్ల వారిలో చాలామంది మనుషులను నమ్మాలంటేనే భయపడే స్థితికి వచ్చారు. వారి సహజ లక్షణమైన అనుమానం మరింత పెరిగిపోయింది. ఎవరైనా ప్రేమగా పలకరించినా, సహాయం చేస్తామని వచ్చినా వారి వెనుక ఏదో స్వార్థం ఉందేమో అని అనుమానించడం మొదలుపెట్టారు.
ఈ మానసిక సంఘర్షణ వారి ఆరోగ్యంపై కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. నిద్రలేని రాత్రులు, అనవసరమైన ఆందోళన, చిన్న విషయాలకే తీవ్రంగా కోపం రావడం వంటి సమస్యలతో సతమతమయ్యారు. తమ బాధను బయటకు చెప్పుకోలేక లోలోపల మదనపడటం వల్ల మానసిక ప్రశాంతతను పూర్తిగా కోల్పోయారు. కెరీర్ పరంగా చూస్తే చాలామందికి ఉద్యోగంలో స్థిరత్వం లేకుండా పోయింది. అర్హత, సామర్థ్యం ఉన్నప్పటికీ సరైన అవకాశాలు రాకపోవడం, వచ్చినా రాజకీయాల వల్ల వాటిని కోల్పోవడం జరిగింది. వ్యాపారంలో ఉన్నవారు ఊహించని నష్టాలను చవిచూశారు. పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాక అప్పుల పాలైన వారు కూడా ఉన్నారు. ఎంత ప్రయత్నించినా అదృష్టమాత్రం వారికి కలిసి రాలేదు. ప్రతిరోజూ ఒక యుద్ధంలా గడిచింది. కుటుంబ జీవితంలో కూడా అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. భార్యాభర్తల మధ్య అపార్థాలు, కుటుంబ సభ్యులతో ఆస్తి తగాదాలు, పిల్లల ఆరోగ్య సమస్యలు వంటివి వారిని నిత్యం వేధిస్తూనే ఉన్నాయి. బయట ప్రపంచంతో పోరాడి అలసిపోయి ఇంటికి వస్తే ఇక్కడ కూడా ప్రశాంతత కరువవడం వారిని మరింత కృంగదీసింది. తమ కష్టాన్ని అర్థం చేసుకునేవారు లేరనే బాధ వారిని వెంటాడింది. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. వృశ్చిక రాశివారికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని మోసాలు ఎదురైనా తాత్కాలికంగా కుంగిపోయినప్పటికీ మళ్లీ రెట్టించిన పట్టుదలతో, ధైర్యంతో నిలబడగలరు. గడిచిపోయిన కష్టాలు, ఎదురైన మోసాలు వారికి జీవితంలో అమూల్యమైన పాఠాలను నేర్పాయి. ఎవరు మిత్రులో, ఎవరు శత్రువో స్పష్టంగా తెలుసుకున్నారు. ప్రస్తుతం గ్రహాల సంచారం కూడా అనుకూలంగా మారుతున్నందున ఇకపై వారి జీవితంలో ఒక కొత్త వెలుగు రాబోతోంది. గతాన్ని ఒక అనుభవంగా స్వీకరించి భవిష్యత్తుపై నమ్మకంతో ముందడుగు వేస్తే విజయం వారిని తప్పక వరిస్తుంది. వృశ్చిక రాశివారికి ఈ సెప్టెంబర్ నెలలోని ఒకటి, రెండు, మూడు తేదీలలో మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏ అవకాశాలు మీ తలుపు తట్టబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. గుర్తుపెట్టుకోండి, గ్రహాలు మనకు దారి చూపే దీపాలు మాత్రమే. ఆ దారిలో నడిచి మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవాలి. సెప్టెంబర్ ఒకటి సోమవారం రోజు మీ మనసు కాస్త అటు ఇటుగా అనిపించవచ్చు. ఏదో తెలియని ఆలోచనలు, చిన్న చిన్న ఆందోళనలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశముంది. మీలో మీరే ఎక్కువగా మాట్లాడుకుంటారు. అయితే ఇది చెడు పరిణామం కాదు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి, మీ బలాలు, బలహీనతలపై దృష్టి పెట్టడానికి ఇది ఒక మంచి అవకాశం. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీరు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. మీలో ఉన్న శక్తిని, ధైర్యాన్ని గుర్తు చేసుకోండి. ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా తొందరపడకుండా కాస్త సమయం తీసుకుని ఆలోచించి ముందడుగు వేయండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ విషయానికి వస్తే ఈరోజు మీ ఇంట్లో మీ అవసరం చాలా ఉంటుంది. మీ వాళ్లతో సమయం గడపండి. వాళ్ల మనసులోని మాటను వినడానికి ప్రయత్నించండి. మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మాట్లాడటం వల్ల అందరిలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు చూపించే కొద్దిపాటి ప్రేమ, శ్రద్ధ మీ కుటుంబ బంధాలను మరింత పటిష్టం చేస్తాయి. పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవడం మరవకండి. వారి మాటలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక సవాలుగా అనిపించవచ్చు. పనిలో ఒత్తిడి, పై అధికారుల నుండి కాస్త ఒత్తిడి ఉండే అవకాశముంది. అయినా సరే మీరు మీ పనిమీద శ్రద్ధ పెడితే ఎవరూ మిమ్మల్ని వేలెత్తి చూపలేరు. మీ తెలివితేటలతో, మాటకారితనంతో ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగలరు. మీ పనిలో మీరు చూపించే నిబద్ధతే మీకు శ్రీరామరక్ష. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మౌనంగా మీ పని మీరు చేసుకుపోతే సాయంత్రానికి అంతా సర్దుకుంటుంది.
వ్యాపారస్తులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పెద్ద పెద్ద పెట్టుబడులకు, కొత్త ఒప్పందాలకు ఇది సరైన సమయం కాదు. ప్రస్తుతమున్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ఉత్తమం. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికీ అప్పు ఇవ్వడం గాని తీసుకోవడం గాని చేయవద్దు. మీ భాగస్వాములతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోండి. ఆర్థికంగా చూస్తే ఈరోజు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అనుకోని ఖర్చులు మీద పడతాయి. ఆరోగ్యం కోసం లేదా ఇంటి అవసరాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రణాళికతో వ్యవహరించడం మంచిది. అనవసరమైన వస్తువులు కొనకుండా ఉండండి. ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. మానసిక ఆందోళన వల్ల తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. మంచి ఆహారం తీసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. కాసేపు ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వివాహితులకు ఈ రోజు ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన సమయం. మీ భాగస్వామి మనసులో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలకే గొడవ పడకుండా ప్రేమగా మాట్లాడండి. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటే ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు. విద్యార్థులకు చదువు మీద ఏకాగ్రత కాస్త తగ్గవచ్చు. మనసు చంచలంగా ఉంటుంది. అయినా పట్టుదలతో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు వస్తాయి. కష్టమైన సబ్జెక్టుల మీద ఎక్కువ సమయం కేటాయించండి. మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటే మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. ప్రేమికులకు ఈ రోజు కాస్త పరీక్షా సమయం. మీ మధ్య దూరం పెరిగినట్లు అనిపించవచ్చు. అపార్థాలకు తావివ్వకండి. మీ ప్రేమను నిలబెట్టుకోవడానికి ఓపిక చాలా అవసరం. ఒకరికొకరు సమయం ఇచ్చుకోండి. అన్నీ సర్దుకుంటాయి. సెప్టెంబర్ రెండు మంగళవారం. నిన్నటితో పోలిస్తే ఈ రోజు మీలో ఒక కొత్త ఉత్సాహం, ధైర్యం కనిపిస్తాయి. మనసులోని ఆందోళనలు తొలగిపోయి ఒక స్పష్టత వస్తుంది. ముఖ్యంగా మీ మాటతీరు చాలా ఆకట్టుకునేలా ఉంటుంది. మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఒప్పించగలరు. ఈరోజు మీ దృష్టి అంతా కుటుంబం, డబ్బు సంపాదన మీదే ఉంటుంది. మీ కుటుంబానికి ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలన్న తపన మీలో బలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో ఈ రోజు ఆనందం వెల్లివిరుస్తుంది. మీ ఇంట్లో ఒక చిన్న పండగ వాతావరణం ఉంటుంది. బంధువుల రాక లేదా వారితో ఫోన్లో మాట్లాడటం జరుగుతుంది. కుటుంబంతో కలిసి భోజనం చేయడం, సరదాగా గడపడం వంటివి చేస్తారు. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. మీ మాటలకు అందరూ విలువ ఇస్తారు. ఉద్యోగస్తులకు ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారులు మిమ్మల్ని గుర్తించి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశముంది. మీ సహోద్యోగులు మీకు పూర్తిగా సహకరిస్తారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. జీతం పెంపు లేదా ప్రమోషన్ గురించి మాట్లాడటానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకు లాభాల పంట పండుతుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఈ రోజు ప్రతిఫలం దక్కుతుంది. కొత్త అవకాశాలు వెతుకుంటూ వస్తాయి. ధైర్యంగా ముందడుగు వేసి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఆర్థిక స్థితి ఈ రోజు చాలా మెరుగ్గా ఉంటుంది. వివిధ మార్గాల నుండి డబ్బు చేతికి అందుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కానీ నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. కుటుంబం కోసం, మీ సంతోషం కోసం ఖర్చు చేయడానికి వెనకాడరు. ఆరోగ్యం బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా ఉంటారు. మీలో ఉన్న శక్తిని మంచి పనుల కోసం ఉపయోగించండి. వ్యాయామం, యోగా వంటివి చేయడం వల్ల మరింత ఉత్సాహంగా ఉంటారు. వివాహితులకు ఈ రోజు చాలా రొమాంటిక్గా గడుస్తుంది. మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్లే అవకాశముంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకుంటారు. మీ మధ్య ఉన్న ప్రేమ, అనురాగం రెట్టింపు అవుతాయి. మీ దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. విద్యార్థులు ఈ రోజు చదువులో రాణిస్తారు. ఏకాగ్రతతో చదివి అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఆసక్తి మీలో పెరుగుతుంది. ప్రేమికులకు ఈ రోజు ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ బలపడుతుంది. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు చెప్పడానికి ఇది అనుకూలమైన సమయం. పెళ్లి గురించి ఆలోచించే వారికి శుభవార్తలు అందుతాయి. సెప్టెంబర్ మూడు బుధవారం రోజు కూడా నిన్నటి సానుకూల వాతావరణమే కొనసాగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ మాటల్లో, చేతల్లో ఒకరకమైన పట్టుదల కనిపిస్తుంది. కుటుంబం, డబ్బు, కెరీర్ అనే మూడు విషయాలు మీ ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. భవిష్యత్తు గురించి స్పష్టమైన ప్రణాళికలు వేసుకుంటారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. ఇంటికి సంబంధించిన ఏవైనా వస్తువులు కొనడానికి లేదా ఆస్తి సంబంధిత విషయాలు చర్చించడానికి ఇది మంచి రోజు. మీ సలహాలకు, సూచనలకు కుటుంబంలో మంచి గౌరవం లభిస్తుంది. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి అందరి మన్ననలను పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ రోజు కూడా విజయవంతంగా ఉంటుంది. మీ పనిలో వేగం, ఖచ్చితత్వం అందరినీ ఆకట్టుకుంటాయి. మీరు ఒక నాయకుడిగా మీ టీంను ముందుకు నడిపించగలరు. కష్టపడి పనిచేసే మీ తత్వం మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో విజయం మీ వెంటే ఉంటుంది. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశముంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. ఆర్థికంగా లాభాలు గడిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ వ్యాపారానికి సంబంధించి ప్రభుత్వ పనులు ఏవైనా ఉంటే అవి సులభంగా పూర్తవుతాయి. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. డబ్బు ప్రవాహం నిరంతరం కొనసాగుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి కూడా ధనం లభించే అవకాశముంది. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. బంగారం లేదా భూమి మీద పెట్టుబడి పెట్టే ఆలోచన చేస్తారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీలో శక్తి సామర్థ్యాలు ఉప్పొంగుతాయి. రోజంతా ఉత్సాహంగా, ఆనందంగా గడుపుతారు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టడం వల్ల దీర్ఘకాలికంగా ఆరోగ్యంగా ఉంటారు. వివాహితులకు ఈ రోజు ఆనందమయంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఇద్దరు కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చిస్తారు. ఒకరికొకరు తోడుగా ఉన్నామనే భరోసా మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించడానికి మంచి అవకాశం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం చేకూరుతుంది. గురువుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది.
ప్రేమికులు తమ సంబంధంలో ఒక కొత్త దశలోకి అడుగుపెడతారు. మీ మధ్య నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కలిసి ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ ప్రేమ కథ సుఖాంతం అయ్యే దిశగా అడుగులు పడతాయి. మొత్తమీద చూస్తే వృశ్చికరాశివారికి ఈ మూడు రోజులు చాలా శక్తివంతంగా, అద్భుతంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీ కెరీర్, ఆర్థిక విషయాలలో గొప్ప పురోగతిని చూస్తారు. మొదటి రోజు కాస్త మానసికంగా జాగ్రత్తగా ఉంటే మిగిలిన రెండు రోజులు మీకు తిరుగుండదు. మీలో ఉన్న పట్టుదల, ధైర్యంతో దేన్నైనా సాధించగలరని గుర్తుంచుకోండి. మీకు అంతా మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృశ్చిక రాశివారు పాటించవలసిన పరిహారములు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఆయన్ని మనం అంగారకుడు అని కూడా పిలుస్తాం. ఆయన చాలా శక్తివంతుడు. కాని కొన్నిసార్లు ఆయన ప్రభావం వల్ల మనకు కాస్త కోపం, ఆవేశం, తొందరపాటు ఎక్కువవుతాయి. వీటిని అదుపులో పెట్టుకోవడానికి మనం చేయగలిగిన ఒక సులువైన పని, ప్రతి మంగళవారం దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికిగాని ఆంజనేయ స్వామి గుడికిగాని వెళ్లడం. స్వామి ముందు ఒక రెండు నిమిషాలు నిలబడి మనసులోని భారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి, స్వామి నాలో ఉన్న అనవసరమైన ఆవేశాన్ని తగ్గించి ఆ శక్తిని మంచి పనుల కోసం వాడేలా చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు. వీలైతే ఒక చిన్న బెల్లం ముక్కగాని కొన్ని అరటిపళ్లుగాని నైవేద్యంగా పెడితే మరీ మంచిది. ఇది మనసుకి ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా మనలో పాజిటివ్ శక్తిని పెంచుతుంది. ఇక మనం ఇంట్లోనే ఉంటూ చేసుకోగలిగే కొన్ని చిన్న చిన్న పనులున్నాయి. మీ శక్తి కొద్దీ ప్రతి మంగళవారం రోజు ఎవరికైనా పేదవాళ్లకి కందిపప్పు దానం చేయండి. కందిపప్పు కుజ గ్రహానికి సంబంధించింది. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తగ్గుముఖం పడతాయి. అలాగే మీ తమ్ముళ్లతో, అన్నలతో సంబంధాలను ఎప్పుడూ బలంగా ఉంచుకోండి. వారితో గొడవలు పడకుండా ప్రేమగా మెలగండి. ఎందుకంటే సోదరులకు కూడా కుజుడే కారకుడు. వాళ్లను సంతోషంగా చూసుకుంటే మీకు కుజుడి అనుగ్రహం వాటంతటా అదే లభిస్తుంది. వీలైతే మంగళవారం రోజు ఎర్రటి బట్టలు వేసుకోవడం లేదా కనీసం ఒక ఎర్రటి రుమాలు జేబులో పెట్టుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. చివరిగా ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. మీలో అపారమైన శక్తి ఉంది. దాన్ని మంచివైపు మళ్లించాలి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా ఒకటి నుండి పది వరకు లెక్కపెట్టండి లేదా ఒక గ్లాసు మంచినీళ్లు తాగండి. ఇది చిన్న చిట్కానే అయినా చాలా బాగా పనిచేస్తుంది. వీలైనప్పుడల్లా కాస్త మట్టిలో పనిచేయండి. అంటే చిన్న చిన్న మొక్కలు పెంచడం లాంటివి చేయండి. భూమికి కుజుడికి దగ్గరి సంబంధముంది కాబట్టి ఇలా చేయడం వల్ల మీలోని నెగటివ్ ఎనర్జీ అంతా భూమిలోకి వెళ్లిపోయి మీరు ప్రశాంతంగా ఉంటారు. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే చాలు, మీ జీవితంలో తప్పకుండా మంచి మార్పును చూస్తారు. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.